హాయ్ అండి, మీ ఇంట్లో పాలు విరిగిపోయినాయా? పాలు విరిగిపోతే ఏం కంగారు పడొద్దు, ఇలా స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద ప్రాసెస్ కూడా లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి, వర్షాకాలం కారణంగా కరెంట్ లేక పాలైతే విరిగిపోయినాయండి. ఈ పాలు విరిగిపోయినాయి, వీటితో ఏం చేద్దామా అన్న ఆలోచన నాలాగా అందరికీ వస్తుంది. అయితే సింపుల్గా నేను ఒక వంటకం మీకు నేర్పిస్తాను, మీరు నేర్చేసుకోండి. ముందుగా విరిగిపోయిన పాలు ఉన్నాయి కదండి, ఇందులో ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని పోసుకుని బాగా పూర్తిగా విరిగిపోయే వరకు ఇలా ఉంచాలి. ఇప్పుడు వీటిని మనము వడపోసుకోవాలి. క్లాత్లో కానీ మీ దగ్గర వడకట్టు ఉంటే వడకట్టులో కానీ వడపోసుకోండి. ఇలా వడపోసుకున్నాక వాటర్ పోసుకోండి. ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒకసారి మనం నీట్గా కడిగేసుకున్నామంటే నిమ్మరసం స్మెల్ పోతుంది, అలాగే పులుపు కూడా పోతుందండి. ఇలా వడపోసుకున్నాక కడిగేసుకున్నాక నీట్గా వాడనివ్వండి, వాటర్ అంతా వాడిపోవాలి. ఇలా వాడిపోయిన తర్వాత నాకు ఈ కప్పుతో కప్పుడు వచ్చిందండి. ఈ కప్పుడు మనము మందపాటి గిన్నె తీసుకుని నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. కప్పుకి ముప్పావు కప్పు పంచదార వేసుకుని రెండు మిక్స్ అయ్యి పంచదార మెల్ట్ అయ్యే వరకు కరిగించుకోవాలి. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. రసగుల్లాలో చేసుకోవచ్చు కానీ అది చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇలా ఈజీగా చేసుకోండి. పంచదార మెల్ట్ అయ్యి చూసారు కదా, వాటర్ వాటర్ కింద వచ్చింది. ఈ వాటర్ అంతా దగ్గర పడాలి. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలాగే ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా దగ్గర పడకూడదు. ఇలా వాటర్ వాటర్ కింద ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీరు మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చు కానీ అంత శ్రమ ఎందుకండి, ఇలా మిక్సీతో అయితే తొందరగా అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక మళ్ళీ మనం ఇందాక యూస్ చేసాం కదండి ప్రెషర్ కుక్కర్, అందులో వేసుకుని మళ్ళీ మెల్ట్ చేసుకోవాలి. ఇలా కరిగించుకుంటే మనకి పాలకోవాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
మిక్సీ పట్టుకున్నాక ఇలాగా మళ్ళీ ఒకసారి వేడి చేసుకుంటే ఇలా మనకి మెల్ట్ అయిపోతుంది. ఈ మెల్ట్ అయిన దాన్ని పాలకోవల కింద చుట్టేసుకుందాం. ఇలా స్పూన్తో ఇలా అనుకుంటే మనకి తొందరగా చల్లారుతుందండి. మనం మిక్సీ పట్టుకున్నా చూసారు కదా, అక్కడక్కడ పలుకులు పలుకుల కింద ఉంది, తినడానికి బాగుంటుందండి.
ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకుని palakova బిళ్ళల కింద చేసేసుకుందాము.
మీరు ఈ కోవాని ఏ షేప్లోనైనా చేసుకోవచ్చండి. మీ దగ్గర మౌల్డ్స్ ఉంటే ఆ మౌల్డ్స్లో వేసుకుని ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా ఫ్లాట్గా చేస్తున్నాను.
ముందు రౌండ్ బాల్ కింద చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 1 వీక్ వరకు ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చు. ఇలా అన్నీ చేసేసుకుందాము. చూడండి, పాలకోవలో తయారైపోయినాయి, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా అప్పటికప్పుడు స్వీట్, మనకి పాలు వేస్ట్ అవ్వకోకుండా ఇలా అయితే అవుతాయి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఫ్రెండ్స్.
Thank you.